హలో అండి. చాలా రోజుల తర్వాత నేనైతే ఇంట్లో thotakoora pappu చేశాను. మామూలుగా నా యూట్యూబ్లో వీడియోస్లో అన్నీ అమ్మ చేసిన వంటలే ఉంటాయి. కానీ నేను thotakoora pappu ఈరోజు ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే దానికోసం నేను సగం తోటకూరనే తీసుకున్నాను, ఎందుకంటే మేము ఉండేది ముగ్గురమే. అలానే ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే నాననివ్వాలి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమోటా, ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, అంటే తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి ఇది వీటిని ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలానే కందిపప్పుకి ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల నీళ్ళు అయితే నేను తీసుకున్నాను. దాంట్లో తోటకూర పెట్టేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, టమోటా ముక్కలు, కొద్దిగా పసుపు, చింతపండు కూడా మనం పెట్టుకోవాలండి. కారం అనేది నేను ఇక్కడ ఒక స్పూనే వేసాను, కానీ సరిపోక మళ్ళీ ఎనిపేటప్పుడు ఒక స్పూన్ వేసాను. సో ఇప్పుడే మీరైతే రెండు స్పూన్లు వేసుకోండి, కానీ కారం అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే వేసుకోవాలి. సో కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద నాకైతే ఫైవ్ విజిల్స్కి పప్పు అనేది ఉడికిపోయింది. సో మీకు ఒక్కొక్క కుక్కర్ ఒక్కో రకంగా ఉంటుంది కదా, సో దాన్ని బట్టి చూసుకోండి. సో చెప్పాను కదా ఇందాక కారం సరిపోలేదని. సో ఫస్టే నేను రెండు స్పూన్లు వేసుకోమని చెప్పినప్పుడు ఇంకా మళ్ళీ ఇప్పుడు వేసుకోవాల్సిన పని లేదనమాట. ఎనిపాక ఒకసారి ఉప్పు కారం చూసేసుకొని మనము తాలింపు వేసుకోవచ్చు. తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు. నేను తాలింపు గింజలు వేయడం అయితే మర్చిపోయాను, సో ఇప్పుడు వేస్తున్నాను, నో ప్రాబ్లం అండి. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత తాలింపు గింజలు కానీ ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు మనం పప్పుని ఇందులో వేసుకొని తాలింపులో వేసేసుకోవడమేనండి. సో ఇప్పుడు మనం ఒకసారి కలబెట్టుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికి ఉడికించుకుంటే సరిపోతుందండి పప్పుని. ఇంకా ఆపేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో thotakoora pappu ఎలా చేయొచ్చు, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. నాకైతే ఈ పప్పు చాలా బాగా నచ్చింది, కుదిరింది అనిపించింది.